తెలుగులో స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది సమంత. ఆమె గత ఏడాది సినిమాలకు బ్రేక్ని ప్రకటించిన విషయం తెలిసిందే. మళ్ళీ కంబ్యాక్ అవుతుంది. రెండు ప్రాజెక్టులతో బిజీగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఆమె ఇంట్లో ఇప్పుడు పెళ్లి బాజాలు మోగాయి. నాగచైతన్యతో ఆమె విడాకులు తీసుకున్న నేపథ్యంలో ఇప్పుడు ఆమె ఇంట పెళ్లి సందడి నెలకొనడం విశేషం. సమంత చెన్నై పల్లవరంలో ఓ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన విషయం తెలిసిందే. ఈవెంట్లలో welcome గర్ల్గా పనిచేసే స్థాయి నుంచి ఇప్పుడు సౌత్లోనే స్టార్ హీరోయిన్గా ఎదిగింది. తన చదువు పూర్తి చేసుకున్న సమంత సినిమాల్లో అవకాశం కోసం వెతుకుతున్న రోజుల్లో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు పలు వివాహ రిసెప్షన్లలో పాల్గొని దాని ద్వారా వచ్చిన డబ్బుల అడ్మిషన్లకు హాజరయ్యేదాన్ని అని పలు ఇంటర్వ్యూలలో సమంత స్వయంగా చెప్పుకోవడం విశేషం. ఆమె తమిళంలో నటించిన మొదటి చిత్రం పెద్ద విజయం సాధించలేదు. దర్శకుడు గౌతమ్ వాసుదేవ్ మీనన్ దర్శకత్వంలో తెలుగులో నాగచైతన్య సరసన నటించిన ఏం మాయ చేసావే చిత్రం సూపర్ డూపర్ హిట్ అయింది. తొలి చిత్రంతోనే తెలుగు ఆడియన్స్కి దగ్గరయింది. కుర్రాళ్ళ డ్రీమ్ గర్ల్గా మారిపోయింది సమంత. చాలా తక్కువ సమయంలోనే తెలుగులోనే కాకుండా తమిళంలో కూడా స్టార్ హీరోయిన్గా ఎదిగిన సమంత లైమ్ లైట్లో ఉండగానే హీరో నాగార్జున కొడుకు యువ సామ్రాట్ నాగచైతన్యతో ప్రేమలో పడింది. రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత కూడా సినిమాలో కొనసాగిన సమంత చైతన్యతో వైవాహిక జీవితంలో విడిపోవటానికి సమంత ఎంచుకున్న సినిమాలే కారణమని చెప్తున్నారు. కానీ బయటకు రాని కారణాలు చాలా ఉన్నాయి. ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలతో సోషల్ మీడియా నుంచి పెళ్లి ఫోటోలను తొలగించిన సమంత కొన్ని నెలల తర్వాత విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించింది. ఇద్దరు పరస్పర అంగీకారంతోనే విడిపోతున్నట్లు ప్రకటించారు. సమంత ప్రస్తుతం తన మయోసైటిస్ సమస్య నుంచి బయటపడి మళ్లీ సినిమాల్లో బిజీ అవుతుండగా నాగచైతన్య రెండో పెళ్లికి సిద్ధమయ్యారు. హీరోయిన్ శోభితా ధూళిపాళ్లని ఆయన పెళ్లి చేసుకోబోతున్నారు. ఇప్పటికే ఎంగేజ్మెంట్ కూడా అయింది. శోభితాతో చైతు క్లోజ్గా ఉండటం కూడా వీరి విడాకులకు కారణమని తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే సమంత అన్నయ్య డేవిడ్ ప్రభు నికోలం అనే విదేశీ యువతి వివాహం జరిగింది. ఆ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి దిగిన ఫోటోలు సమంత ఇప్పుడు విడుదల చేసింది. ఈ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అభిమానులు సమంత అన్నయ్యకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా సమంత అన్నయ్య పెళ్లి ఫోటోలు అలాగే ఫ్యామిలీ పిక్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇందులో స్టైలిష్ లుక్లో అదరగొడుతుంది సమంత. ప్రస్తుతం ఆమె మా ఇంటి బంగారం సినిమాలో నటిస్తుంది. హిందీలో సిటాడెల్ అనే వెబ్ సిరీస్ చేసింది. దీంతో పాటు మరికొన్ని ప్రాజెక్టులకు చర్చలు కూడా జరుగుతున్నాయట. తెలుగులో స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది సమంత.
ఆమె గత ఏడాది సినిమాలకు బ్రేక్ని ప్రకటించిన విషయం తెలిసిందే. మళ్ళీ కంబ్యాక్ అవుతుంది. రెండు ప్రాజెక్టులతో బిజీగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఆమె ఇంట్లో ఇప్పుడు పెళ్లి బాజాలు మోగాయి. నాగచైతన్యతో ఆమె విడాకులు తీసుకున్న నేపథ్యంలో ఇప్పుడు ఆమె ఇంట పెళ్లి సందడి నెలకొనడం విశేషం. సమంత చెన్నై పల్లవరంలో ఓ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన విషయం తెలిసిందే. ఈవెంట్లలో welcome గర్ల్గా పనిచేసే స్థాయి నుంచి ఇప్పుడు సౌత్లోనే స్టార్ హీరోయిన్గా ఎదిగింది. తన చదువు పూర్తి చేసుకున్న సమంత సినిమాల్లో అవకాశం కోసం వెతుకుతున్న రోజుల్లో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు పలు వివాహ రిసెప్షన్లలో పాల్గొని దాని ద్వారా వచ్చిన డబ్బుల అడ్మిషన్లకు హాజరయ్యేదాన్ని అని పలు ఇంటర్వ్యూలలో సమంత స్వయంగా చెప్పుకోవడం విశేషం. ఆమె తమిళంలో నటించిన మొదటి చిత్రం పెద్ద విజయం సాధించలేదు. దర్శకుడు గౌతమ్ వాసుదేవ్ మీనన్ దర్శకత్వంలో తెలుగులో నాగచైతన్య సరసన నటించిన ఏం మాయ చేసావే చిత్రం సూపర్ డూపర్ హిట్ అయింది. తొలి చిత్రంతోనే తెలుగు ఆడియన్స్కి దగ్గరయింది. కుర్రాళ్ళ డ్రీమ్ గర్ల్గా మారిపోయింది సమంత. చాలా తక్కువ సమయంలోనే తెలుగులోనే కాకుండా తమిళంలో కూడా స్టార్ హీరోయిన్గా ఎదిగిన సమంత లైమ్ లైట్లో ఉండగానే హీరో నాగార్జున కొడుకు యువ సామ్రాట్ నాగచైతన్యతో ప్రేమలో పడింది. రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత కూడా సినిమాల్లో కొనసాగిన సమంత చైతన్యతో వైవాహిక జీవితంలో విడిపోవటానికి సమంత ఎంచుకున్న సినిమాలే కారణమని చెప్తున్నారు. కానీ బయటకు రాని కారణాలు చాలా ఉన్నాయి. ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలతో సోషల్ మీడియా నుంచి పెళ్లి ఫోటోలను తొలగించిన సమంత కొన్ని నెలల తర్వాత విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించింది. ఇద్దరు పరస్పర అంగీకారంతోనే విడిపోతున్నట్లు ప్రకటించారు. సమంత ప్రస్తుతం తన మయోసైటిస్ సమస్య నుంచి బయటపడి మళ్లీ సినిమాల్లో బిజీ అవుతుండగా నాగచైతన్య రెండో పెళ్లికి సిద్ధమయ్యారు. హీరోయిన్ శోభితా ధూళిపాళ్లని ఆయన పెళ్లి చేసుకోబోతున్నారు. ఇప్పటికే ఎంగేజ్మెంట్ కూడా అయింది. శోభితాతో చైతు క్లోజ్గా ఉండటం కూడా వీరి విడాకులకు కారణమని తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే సమంత అన్నయ్య డేవిడ్ ప్రభు నికోలం అనే విదేశీ యువతి వివాహం జరిగింది. ఆ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి దిగిన ఫోటోలు సమంత ఇప్పుడు విడుదల చేసింది. ఈ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అభిమానులు సమంత అన్నయ్యకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా సమంత అన్నయ్య పెళ్లి ఫోటోలు అలాగే ఫ్యామిలీ పిక్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇందులో స్టైలిష్ లుక్లో అదరగొడుతుంది సమంత. ప్రస్తుతం ఆమె మా ఇంటి బంగారం సినిమాలో నటిస్తుంది. హిందీలో సిటాడెల్ అనే వెబ్ సిరీస్ చేసింది. దీంతో పాటు మరికొన్ని ప్రాజెక్టులకు చర్చలు కూడా జరుగుతున్నాయట.